Hi friends, welcome to karanyas kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో సింపుల్గా రుచిగా ప్రిపేర్ చేసుకోగలిగే ఉల్లిపాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. అండ్ ఈ పచ్చడిని మనం ఎక్కువ రోజు నిల్వ కూడా చేసుకోవచ్చు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సుమారుగా ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక 2 నెలల పాటు నిల్వ చేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రిపేర్ చేసేయడం. ఇది అన్నంలోకైనా లేదంటే ఇడ్లీ, చపాతి, పరాటా ఇలా ఎందులోకైనా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో లేజీ డేస్ అప్పుడు కొంచెం బద్ధకంగా ఉన్నప్పుడు ఇలాంటి సింపుల్ రెసిపీ ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది మీకు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ ఉల్లిపాయ పచ్చడి కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని కడాయి కొంచెం వేడైన తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు వరకు నూనె వేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకోండి. అలాగే ఒక గుప్పెడన్ని వెల్లుల్లి రెమ్మలు. వెల్లుల్లికి పైన ఉన్న తొక్కని తీయాల్సిన అవసరం ఏం లేదు, అలా డైరెక్ట్గానే వేసుకోండి. సుమారుగా ఒక పెద్ద సైజులో ఉన్న వెల్లుల్లి ఒకటైతే సరిపోతుందన్నమాట. రెమ్మల్లో చెప్పాలంటే ఒక 10 నుంచి 15 వరకు తీసుకోండి. ఇప్పుడు వీటిని నూనెలో వేసుకుని ఫ్లేమ్ని మీడియంలో పెట్టి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. అండ్ ఇక్కడ నేను మీకు ఎండుమిర్చి చూపిస్తున్నాను చూడండి. ఎండుమిర్చిని ఒక 50 గ్రాములు తీసుకుని వేడి నీళ్ళలో నానబెట్టుకుని పెట్టుకోండి. అరగంట సేపు నానబెట్టుకోవాలి. సో ఇది ముందే చేసుకుని పెట్టుకోవాలి ప్రాసెస్ అనేది. సో నెక్స్ట్ ఈ విధంగా కొంచెం ఒక నిమిషం పాటు వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 4 పెద్ద సైజులో ఉండే ఉల్లిపాయల్ని మరీ చిన్న ముక్కలుగాను కాకుండా అలాగని మరీ పెద్దగాను కాకుండా ఈ సైజులో కట్ చేసుకుని వేసుకోండి. వేసుకుని ఫ్లేమ్ని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేసుకున్న వెంటనే సాల్ట్ వేసుకోండి, సో that ఉల్లిపాయలు అనేవి త్వరగా ఫ్రై అవుతాయి. ఇక్కడ నేను మీకు ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్ అయ్యి లైట్గా కలర్ మారుతున్నాయి అన్నప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే నానబెట్టుకున్న ఎండుమిర్చిని కూడా వేసుకోండి. ఒకవేళ మీరు కొంచెం ఘాటు ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా వేసుకోండి. సో చింతపండుని అలా సపరేట్గా చేసుకుని వేసుకోండి. వేసి ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం ఆ ఎండుమిర్చి కూడా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను మీకు ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకోండి. మీకు ఇంకా సాల్ట్ పడుతుంది అనిపిస్తే ఇప్పుడు వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. వీలైనంత వరకు నీళ్లు వేయకుండా గ్రైండ్ చేయండి. ఒకవేళ గ్రైండ్ అవ్వట్లేదు అనుకుంటే కొద్ది కొద్దిగా కొంచెం గోరువెచ్చటి నీళ్ళని పోసుకుని గ్రైండ్ చేసుకోండి. నేనైతే అసలు వాటర్ అనేది యాడ్ చేయలేదు. సో ఆ ఉల్లిపాయల్లో ఉన్న సాఫ్ట్నెస్తోనే చక్కగా గ్రైండ్ అయిపోయింది. చూడండి, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. ఇలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని పక్కన పెట్టేసుకుని మళ్ళీ ఇందాక మనం ఫ్రై చేసుకున్నాం కదా ఉల్లిపాయలు, అదే ప్యాన్ పెట్టుకోండి. అందులోకి మరొక పావు కప్పు వరకు నూనె వేసుకోండి. చెప్పాను కదా ఈ పచ్చడికి కాస్త నూనె ఎక్కువే పడుతుంది, ఎందుకంటే నిలువ ఉంటుంది కాబట్టి.
ఇంకొంచెం వేసుకున్నా కూడా పర్వాలేదు, బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ నూనె కొంచెం వేడైన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. అలాగే కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. ఇంగువ ఫ్లేవర్ ఈ పచ్చడికి మరింత టేస్ట్ని యాడ్ చేస్తుంది. నెక్స్ట్ అలాగే ఒక 2-3 రెమ్మల వరకు కరివేపాకుని కూడా వేసి కాస్త ఫ్రై అవనివ్వండి. ఆ కరివేపాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆ ఉల్లిపాయ పచ్చడి మొత్తం కూడా వేసుకుని ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకునే దగ్గరుండి కలుపుకునేటట్టయితే మీడియంలో పెట్టుకోండి. లేదు కొంచెం అలా సపరేట్గా కుక్ చేసేటట్లయితే లో ఫ్లేమ్లో పెట్టేసేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. సో అలా అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అండ్ ఈ పచ్చడిలోనే 1 టీ స్పూన్ వరకు బెల్లం కూడా వేసుకోండి, టేస్ట్లు అన్నింటినీ కూడా బ్యాలెన్స్ చేస్తుంది. సో ఇప్పుడు కలిపిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, నూనె అంతా పీల్ చేసుకుంది కదా, కలర్ కూడా చాలా డిఫరెన్స్ వస్తుంది మీరు ఉడికించే కొద్దీ. సో అలా కలర్ మారి నూనె మరలా రిలీజ్ అయ్యేంత వరకు కూడా ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి మధ్య మధ్యలో. ఇది కాస్త టైం పడుతుంది, మిగిలిందంతా కూడా ఈజీ ప్రాసెస్. స్టవ్ మీద పెట్టేసేసి అలా కలిపేసుకుంటూ ఉన్న మధ్య మధ్యలో సరిపోతుంది. ఇక్కడ నేను మీకు ఆల్మోస్ట్ ఉల్లిపాయ తొక్కంతా కూడా చక్కగా రెడీ అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. అలా కలర్ మారింది చూసారా, చాలా డిఫరెన్స్ వచ్చింది కలర్లో. సో ఇలా వచ్చేంత వరకు ఆయిల్ అలా రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉడికించుకోవాలి. సో ఈ విధంగా ఉడికించుకునే తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా ఎయిర్ టైట్గా ఉండే బాక్స్లోకి పెట్టుకున్నారంటే సో మీకు పచ్చడి అనేది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 నెలల పాటు, బయట అయితే ఒక 15 రోజుల పాటు నిల్వ ఉంటుంది. సో చూసారు కదా, చాలా సింపుల్గా టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోగలిగే ఉల్లిపాయ పచ్చడిని మీరు కూడా ట్రై చేయండి. సో ఏమి చేయబుద్ధి కాదు అని అన్నప్పుడు ఇంట్లో ఉండే ఉల్లిపాయలతో సింపుల్గా ఈ పచ్చడి చేసేసుకోవచ్చు. అండ్ ఈ పచ్చడిని మీరు టిఫిన్స్లోకి అంటే ఇడ్లీ, దోశ, ఉత్తప్పం ఇలా ఎందులోకైనా కూడా వాడుకోవచ్చు. లేదు అని అనుకుంటే అన్నంలో కూడా వేసుకుని తినొచ్చు. కాస్త నెయ్యి కూడా వేసుకుని తినండి, టేస్ట్ మరింత బాగుంటుంది. చూసారు కదా, చాలా సింపుల్గా టేస్టీగా ఉల్లిపాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఈ సింపుల్ onion tokku రెసిపీని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.